నోటిఫికేషన్ వచ్చేసింది. త్వరలోనే పరీక్షకు సంబంధించి డేట్స్ మనకు మే లేదా జూన్లో పరీక్ష ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇదివరకే మనం చాలా జనరల్ సైన్స్ క్లాసులు చెప్పుకోవడం జరిగింది వ్యవస్థల గురించి. అందులో భాగంగా కొద్ది రోజులు ఆ క్లాసులు ఆపి టీఎస్డిఎస్సి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల సౌకర్యార్థం ప్రతిరోజు పాఠ్యపుస్తకాలలో ఉన్నటువంటి విషయాన్ని మేము ముందుకు తీసుకొచ్చిన సంగతి మీకు తెలిసిందే. సో Group One పరీక్ష నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి మళ్ళీ జనరల్ సైన్స్ను మేము ముందుకు తీసుకొస్తున్నాను. ముందుగా జనరల్ సైన్స్ మొత్తం చెప్పుకున్న తర్వాత జాగ్రఫీ, ఆ తర్వాత పాలిటీ, ఆ తర్వాత ఎకానమీ, ఆ తర్వాత ఫిజిక్స్, కెమిస్ట్రీ, తర్వాత ఇట్లా ప్రతి అంటే general science topic, general studies టాపిక్లో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని మేము ముందుకు తీసుకొస్తాను. ఒక పక్క టీఎస్డిఎస్సి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల సౌకర్యార్థం ఆ విషయాలను ప్రతిరోజు తీసుకొస్తాను. ఈ యొక్క క్లాసులను కూడా ప్రతిరోజు తీసుకొస్తాను. ముందుగా జనరల్ సైన్స్ మొత్తం కంప్లీట్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, జనరల్ సైన్స్లో మనం ఇదివరకే ఫలది మన స్త్రీ ప్ర ప్రత్యుత్పత్తి వ్యవస్థ గురించి మేము ముందుకు తీసుకొచ్చాను. ఇవన్నీ కూడా ప్లేలిస్ట్లో ఉండడం జరిగింది ఫ్రెండ్స్. అందులో భాగంగా ఇప్పుడు ప్రత్యుత్పత్తి వ్యవస్థలో మనము ఇదివరకే నాలుగు క్లాసులు తీసుకొచ్చాను. ఇప్పుడు ఐదవ క్లాస్. ఇప్పుడు ఈ యొక్క క్లాస్లో ఫలదీకరణం సంబంధించిన విషయాన్ని మేము ముందుకు తీస్తాం ఫ్రెండ్స్. ఫలదీకరణం స్త్రీ పురుష సంయోగ బీజాల కలయిక వలన ద్వయస్థితిక సంయుక్త బీజం జైగోట్ ఏర్పడడాన్ని ఫలదీకరణం అంటారు. జంతువులలో ఫలదీకరణం రెండు రకాలు. ఒకటి బాహ్య ఫలదీకరణం, రెండు అంతర ఫలదీకరణం. ఒకటి బాహ్య ఫలదీకరణం గురించి తెలుసుకుందాం. జీవి శరీరానికి బయట జరుగును. ఇది ఎక్కువగా జలచరాల్లో కనబడును. ఉదాహరణకు చేపలు, ఉభయచరాలు, కప్ప. నెక్స్ట్ రెండు అంతర ఫలదీకరణం. జీవి శరీరం లోపల జరుగుతుంది. ఇది ఎక్కువగా భౌమజీవులలో కనబడును. ఉదాహరణకు సరీసృపాలు, పక్షులు, క్షీరదాలు. నెక్స్ట్ పిండాభివృద్ధి అధ్యయనాన్ని పిండోత్పత్తి శాస్త్రం అంటారు. ఎంబ్రా ఎంబ్రియాలజీ అని కూడా అంటారు. నెక్స్ట్ పిండోత్పత్తి శాస్త్ర పితామహుడు అరిస్టాటిల్. మానవ పిండోత్పత్తి శాస్త్ర పితామహుడు Von Baer Von Baer. Father of plant పిండోత్పత్తి స్ట్రాస్బర్గర్. భారత మొక్కల పిండోత్పత్తి శాస్త్ర పితామహుడు పంచానన్ మహేశ్వరి, పి మహేశ్వరి. నెక్స్ట్ వివిధ జీవులు ఫలదీకరణ జరిగే ప్రదేశం. ఒకటి మనిషి, మనిషిలో ఫాలోపియన్ నాళం. రెండు చేప కప్పలో నీరు. నెక్స్ట్ మూడు వానపాములో గుడ్ల తిత్తి. నాలుగు ఈగ దోమలో శుక్రగ్రాహిక. నెక్స్ట్ ఐదు బొద్దింకలో జనన కోశం. ఆరు పక్షులలో బీజకోశ గోని. నెక్స్ట్ పిండ ప్రతిస్థాపన. ఫలదీకరణ చెందిన అండం స్త్రీ బీజవాహిక ద్వారా చలిస్తూ ఉన్న సమయంలో సమవిభజనలు జరిగి చివరకు గర్భాశయ కుడ్యంలో ఉన్న మృదు కణజాలానికి గర్భాశయ గోడకు అతుక్కొనుట.
పిండ ప్రతిష్టాపన అనంతరం పిండంలోని కొన్ని కణాలు పిండానికి పోషణ, రక్షణ, ఆధారం ఇవ్వటానికి వేరువేరు త్వచాలుగా అభివృద్ధి చెందుతాయి. వీటినే పిండ త్వచాలంటారు. అవి ఒకటి పరాయువు, రెండు జరాయువు, మూడు ఉల్బం, నాలుగు అలిందం, ఐదు నాభిరుజ్జువు. ఒక్కో విషయం గురించి తెలుసుకుందాం. పిండం సారీ పరాయువు పిండాన్ని ఆవరించి ఉండే బాహ్య త్వచం ఇది. రెండు జరాయువు, పిండ కణజాలం తల్లి కణజాలం రెండు కలిసి దీన్ని ఏర్పరచును. మూడు ఉల్బం, ఇది మరొక పిండ త్వచం. ఈ త్వచం ఉల్బక ద్రవం అనే ద్రవంతో నిండి ఉంటుంది. నాలుగు అలిందం, ఈ త్వచం పిండం యొక్క ఆహార నాళం నుండి ఉద్భవిస్తుంది. ఐదు నాభిరుజ్జువు, ఇది పిండంను జరాయువుతో కలిపే రక్తనాళాలను కలిగి ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, పిండంలో ఇన్ని రకాల త్వచాలు ఉంటాయి. నెక్స్ట్ గర్భావధి కాలం. పిండం పూర్తిగా అభివృద్ధి చెంది శిశువుగా మారడానికి పట్టే కాలంను గర్భావధి కాలం అంటారు. ఉదాహరణకు జంతువు గర్భావధి కాలం ఒకటి అపోజం ఎనిమిది నుండి పన్నెండు రోజులు, అతి తక్కువ గర్భావధి కాలం అపోజంకు. నెక్స్ట్ మానవుడు రెండు వందల అరవై ఆరు రోజులు అంటే ముప్పై ఎనిమిది వారాలు, ముప్పై ఎనిమిది వారాలు. నెక్స్ట్ మూడు ఏనుగు ఆరు వందల రోజులు, అతి ఎక్కువ గర్భావధి కాలం గల జంతువు ఏనుగు. అతి తక్కువ గర్భావధి కాలం గల జంతువు అపోజం. మానవుడు రెండు వందల అరవై ఆరు రోజులు అంటే ముప్పై ఎనిమిది వారాలు. గర్భాశయాన్ని తొలగించడాన్ని హిస్టరెక్టమీ అంటారు. అద్దె గర్భంను సరోగసి అంటారు. పిండాభివృద్ధి మార్పులు. శిశువులలో వివిధ అవయవాల పెరుగుదల వైకల్యాల గురించి తెలుసుకోవడానికి తోడ్పడే స్కానింగ్ టిఫా స్కానింగ్. ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిది వారాలలో టిఫా స్కానింగ్ చేస్తారు. నెక్స్ట్ లింగ నిర్ధారణ. లింగ నిర్ధారణ కోసం చేసే పరీక్ష అమ్నియోసెంటీసిస్. దీన్ని కనుగొన్నది రిచర్డ్ డెడ్రిక్. రిచర్డ్ డెడ్రిక్. ఈ పరీక్ష పిండం వయసు పదహారు నుండి ఇరవై రెండు వారాలు ఉన్నప్పుడు చేస్తారు. మానవునిలో మానవునిలోని కణాలలో ఇరవై మూడు జతలు అంటే నలభై ఆరు క్రోమోజోమ్లు ఉంటాయి. కానీ ఇప్పుడు లింగ నిర్ధారణ పరీక్ష ఎక్కడ కూడా చేయరు. ఎందుకంటే ప్రభుత్వం ఈ యొక్క పరీక్షను అనుమతించడం లేదు. ఎస్, చాలా మంచి పని. ఏ హాస్పిటల్ అయినా చూడండి, మీకు అక్కడ బోర్డు పెట్టి ఉంటుంది. ఒక పెద్ద నేరం లింగ నిర్ధారణ చేస్తే. నెక్స్ట్ మానవులోని కణాలలో ఇరవై మూడు జతలు నలభై ఆరు క్రోమోజోమ్లు ఉంటాయి. వీటిలో ఇరవై రెండు జతలు శారీరక క్రోమోజోమ్లు ఆటోజోమ్స్, ఒక జత లైంగిక క్రోమోజోమ్లు అల్లోజోమ్స్. ఆటోజోమ్లకు లింగ నిర్ధారణలో ఏ విధమైన ప్రమేయం ఉండదు, అల్లోజోమ్స్కు ఉంటుంది. ఇరవై మూడవ జత క్రోమోజోమ్లు పురుషులలో ఎక్స్వై గాను స్త్రీలలో ఎక్స్ఎక్స్ గాను ఉంటాయి.
మానవునిలో స్త్రీ పురుష బీజాలు ఫలదీకరణ సమయంలో శుక్రకణాలలో శుక్రకణాలలోని why chromosome స్త్రీజీవి క్రోమోజోమ్ ఎక్స్తో కలిసినప్పుడు పురుషజీవి, వై కాకుండా ఎక్స్ క్రోమోజోమ్ కలిసినప్పుడు స్త్రీజీవి సంభవిస్తుంది. అంటే మానవునిలో ఎక్స్ వై ఉంటాయి, స్త్రీలలో ఎక్స్ ఎక్స్ ఉంటాయి. ఈ వై వై ఎక్స్తో కలిస్తే పురుషుడు, ఎక్స్ వై ఎక్స్తో కలిస్తే స్త్రీ. దీన్ని బట్టి శిశువు లింగ నిర్ధారణ పురుషలింగ తండ్రి క్రోమోజోమ్లపై ఆధారపడి ఉంటుందని చెప్పవచ్చు. ఎక్స్ క్రోమోజోమ్ ద్వారా సంక్రమించు వ్యాధులు హీమోఫిలియా, వర్ణాంధత్వం. Why chromosome ద్వారా సంభవించు వ్యాధులు హైపర్ ట్రైకాసిస్, చెవులపై వెంట్రుకలు రావడం హైపర్ ట్రైకాసిస్ అంటే. నెక్స్ట్ క్రోమోజోమ్ సంఖ్య, జీవి పేరు క్రోమోజోమ్ సంఖ్య. ప్లాస్మోడియంలో నాలుగు క్రోమోజోమ్లు, డ్రాసోఫిలాలో ఎనిమిది, ఈగలో పన్నెండు, మగ తేనెటీగలో పదహారు, ఆడ తేనెటీగలో ముప్పై రెండు, మానవుడిలో నలభై ఆరు, కుక్క కోడిలో డెబ్బై ఎనిమిది, పావురంలో ఎనభై. మానవునిలో నలభై ఆరు, ఎందుకంటే ఇరవై మూడు జతలు అన్నాం కదా, అంటే ఒక్కొక్క జతలు రెండు కాబట్టి నలభై ఆరు. మొక్క పేరు క్రోమోజోమ్ సంఖ్య. బఠానీలో పద్నాలుగు, ఉల్లిపాయలో పదహారు, మొక్కజొన్నలో ఇరవై, జొన్నలో ఇరవై, పొగాకులో నలభై ఎనిమిది, పత్తిలో యాభై రెండు, చెరుకులో ఎనభై, ఓపియోగ్లసంలో పన్నెండు వందల అరవై. ఓకే ఫ్రెండ్స్, కవలలు. ఒకేసారి ఒకే తల్లి గర్భంలో అభివృద్ధి చెందే శిశువులను కవలలు అంటారు. కవలలు మూడు రకాలు. ఒకటి ఏ సమరూప ఏక సంయుక్త బీజ కవలలు, అసమరూప భిన్నరూప ద్విసంయుక్త బీజ కవలలు, మూడు సియామి కవలలు. శారీరక భాగాలు అతుక్కొని జన్మించే శిశువులను సియామి కవలలు అంటారు. నెక్స్ట్ కృత్రిమ గర్భధారణ. లూయిస్ జాయ్ బ్రౌన్ ప్రపంచంలో మొదటి టెస్ట్ ట్యూబ్ బేబీ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది బ్రిటన్. ఈ బేబీని ఉత్పత్తి చేసిన వారు ప్యాట్రిక్ స్టెప్టో ఎడ్వర్డ్స్. భారత్లో మొదటి test tube baby Harsha nineteen eighty six Mumbai. ఈ బేబీని ఉత్పత్తి చేసిన వారు ఇందిరా హిందూజా. మన దేశంలో అధికంగా టెస్ట్ ట్యూబ్ బేబీలను ఉత్పత్తి చేసిన వారు Firoz Parikh. Next cloning. Cloning అనేది ఒక జీవిని జన్యుపరంగా ఒకేలా ఉండే వ్యక్తులను సహజంగా లేదా కృత్రిమంగా ఉత్పత్తి చేసే ప్రక్రియ. క్లోన్ అనే పదం హెర్బర్ట్ జే వెబ్బర్ చేత సృష్టించబడింది. ప్రాచీన గ్రీక్ భాషలో క్లోన్ అంటే కొమ్మ అని అర్థం. మొట్టమొదటి క్లోన్డ్ క్షీరదం డాలీ అనే గొర్రెపిల్ల ప్రపంచంలో మొదటిసారిగా స్కాట్లాండ్ రోజ్లిన్ ఇన్స్టిట్యూట్లో ఇయాన్ విల్మట్ నాయకత్వంలో పంతొమ్మిది వందల తొంభై ఏడులో సృష్టించబడింది డాలీ అనే గొర్రెపిల్ల క్లోనింగ్ ద్వారా. కుటుంబ నియంత్రణ పద్ధతులు. ట్యూబెక్టమీ ఆడవారిలో ఫాలోపియన్ నాళాలను ముడివేసే ప్రక్రియ. వెసెక్టమీ మగవారిలో శుక్రకణాలను కత్తిరించి ముడతగా చుట్టే ప్రక్రియ. ఓకే ఫ్రెండ్స్, ప్రత్యుత్పత్తి వ్యవస్థ గురించి మనం తెలుసుకున్నాం. మళ్ళీ మరొక క్లాస్లో మిగతా విషయాన్ని మేము ముందుకు తీసుకొస్తాం. అందరికీ బాయ్.